Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ప్రముఖ సీనియర్ క్రిటిక్ dasari vignan గారు. విజ్ఞాన్ గారు నమస్తే. విజ్ఞాన్ గారు, తీన్మార్ మల్లన్న మీకు తెలిసే ఉండేది, ఎమ్మెల్సీ మల్లన్న గారు ఏమన్నారంటే allu arjun గారి మీద ఒక కామెంట్ చేయడం జరిగింది. ఏదైతే నేషనల్ అవార్డు ఏదైతే ఉందో అది నీకు ఒక అంటే allu arjun గారికి ఒక్కటే దక్కాలన్న ఒక స్వార్థంతో ఏదైతే జానీ మాస్టర్కి నేషనల్ అవార్డు వచ్చింది కదా, జానీ మాస్టర్కి ఎప్పుడైతే కోర్టు అనేది బెయిల్ ఇచ్చిన తర్వాత వెంటనే allu arjun గారు నేషనల్ అవార్డు వాళ్ళకి లెటర్ రాయడం జరిగింది. అలాంటి ఒక వ్యక్తికి ఎలాగ మీరు నేషనల్ అవార్డు ఇస్తారు అన్నట్టుగా లెటర్ రాయడం జరిగింది. సో నేషనల్ అవార్డు అనేది నాకు ఒక్కడికే దక్కాలి తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అనే స్వార్థంతో ఆ లెటర్ రాయడం జరిగింది. సో ఇంకోటి ఏంటంటే ఏదైతే ఆ పుష్ప మూవీ గురించి కామెంట్ చేయడం జరిగింది. ఆ ఏ మూవీ అయ్యేది పుష్ప ఏదైతే ఎర్రచందనం స్మగ్ల్ చేసేటవాడికి నేషనల్ అవార్డా అన్నట్టు తీన్మార్ మల్లన్న గారు చెప్పడం జరిగింది. సో ఆయన మొత్తం allu arjun గారి విషయం మాట్లాడిన తర్వాత మీకేమనిపించింది?
My God, first of all ఈ చండాలం ఎవరైతే వాగారో he is not a journalist.
MLC అనుకోవచ్చు, ఎమ్మెల్సీ కదా,
జర్నలిస్ట్ అయితే కాదు.
జర్నలిస్టే మాట్లాడాలని లేదు కదా, న్యూట్రల్ పర్సన్స్ కూడా మాట్లాడొచ్చు కదా.
లేదు మా, true, I can understand. First of all he is not a journalist, ఓకేనా? జర్నలిస్ట్ కంటూ ఎథిక్స్ ఉంటాయి. ఓ జర్నలిజం స్కూల్లోనో ఎక్కడో ఎక్కడో చదువుకొని వచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకంటూ కొన్ని ఎథిక్స్ ఉంటాయి. ఇతనికి ఏంటంటే వాగుతున్నాడు అంటే ఇంతకుముందు ఏదో ఛానల్లో దసరా వేషం కట్టి అలరించాడు కొంతమందిని. ఆ దసరా వేషం జనాలకు నచ్చేసరికి ఆ పేరు కాస్త పర్మనెంట్ చేసుకొని జస్ట్ జనాల్లో తిరుగుతున్నాడు. అదే పేరు మీద ఛానల్ పెట్టేసి వార్తలు చదువుతున్నాడు, ఓకేనా? పొద్దున్న లేసి మనందరం ఈరోజు మాట్లాడుకునే టాపిక్లన్నీ ఆయన కోమాలోంచి రేపు లేచిన తర్వాత న్యూస్ పేపర్లో వచ్చాక అప్పుడు మళ్ళీ ఫ్రెష్గా చెప్తాడు అనమాట.
అంటే విశ్లేషకుడు కూడా అనుకోవచ్చు కదా, జర్నలిస్ట్ కాకపోయినా.
ఏదైనా అనుకోవచ్చు మా వాడి బొంద, నేను చెప్పేది నేను వాడిని ఏమైనా అనుకుందాం. పొద్దున్నే లేచేసి ఆ పేపర్ ఏదో చదువుతా వాగుతా కూర్చుంటాడు. సరే వాగితే వాగాడు, దాన్ని మళ్ళీ ఏదో విశ్లేషణ అనే పేరుతో ఏదో చెబుతా ఉంటాడు. సరే చెప్పి చావచ్చు. ఇప్పుడు విశ్లేషకులు జర్నలిస్టులు అంటే ఏం చేస్తారు అంటే అక్కడ జరిగిన ఇన్సిడెంట్ని ఎనలైజ్ చేస్తారు, విశ్లేషణ చేస్తారు. అది మనకి ఎలాగైతే అర్థమైందో అదే విధంగా నువ్వు నమ్మిన సిద్ధాంతాన్నే అది నిజం అనుకొని ఎలిగేషన్స్ పాస్ చేయకూడదు. ఎలా అంటే ఇప్పుడు allu arjun కూర్చొని నేషనల్ అవార్డ్ ఈయనకి ఇవ్వకూడదు, నాకు మాత్రమే ఉండాలి అని ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరము వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు రిటర్న్ ఫోన్ చేసి మీ ఉత్తరం అందింది, ఇప్పుడే ఆ అవార్డును మేము వెనక్కి తీసేసుకుంటున్నాము, చాలా thanks అని చెప్పారు. ఇప్పుడు ఇది రూమరే కదా, allu arjun లెటర్ రాస్తున్నట్టుగా నీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉందా? నీ పక్కన కూర్చొని రాసాడా?
అంటే బ్యాక్గ్రౌండ్ వర్క్ అన్న చేయొచ్చు కదా, అదే allu arjun సంబంధించిన వ్యక్తి allu arjun గారే చేపించవచ్చు అన్నట్టుగానే పోర్ట్రేట్ అవ్వచ్చు.
ఎవడో చెయ్యొచ్చు, మా తర్వాత సంగతి. ఎగ్జాక్ట్ చెయ్యొచ్చు చెయ్యొచ్చు చెయ్యొచ్చు. ఇప్పుడు వీడు వాగిన వాగుడు గురించి మాట్లాడుతున్నా నేను, అదే పట్టించుకో, మిగతా అన్నీ మనకొద్దు, ఎక్స్ట్రా కరికులర్ అసలు వద్దు ఇక్కడ. వీడు వాగిన వాగుడు, allu arjun ఉత్తరం రాయలేదా, నేషనల్ అవార్డు నాకే రావాలన్న స్వార్థంతో అనలేదా, చెయ్యలేదా అంటే ఏంటి? నీ పక్కన కూర్చొని చేసినట్టు నువ్వు మాట్లాడుతున్నావు. బ్యాక్గ్రౌండ్ చేశాడా అంటే చేశాడా అట కదా, ఇచ్చాడు అట కదా అనాలి, అట అనాలి బ్యాక్గ్రౌండ్ అయితే. You understand? నువ్వు ఖచ్చితంగా కరడు కట్టినట్టుగా ఓ కొట్టొచ్చినట్టు మాట్లాడుతున్నావు అంటే నువ్వు చూసావు, నీ పక్కనే కూర్చొని allu arjun ఉత్తరం రాశాడు, ఆ జానీ మాస్టర్ వెనక్కి తీసేసుకోండి అవార్డు, తెలుగు అవార్డు నాకు మాత్రమే దక్కాలి, నా స్వార్థం ఇది అని చెప్పేసి ఇస్తే వాళ్ళు కూడా ఫోన్ చేసి చెప్పినట్టుగా చెయ్యలేదా, చెప్పలేదా, తీయలేదా, నేను చూడలేదా, నువ్వు నా ముందే కదా రాయలేదా అన్నట్టుగా చెప్పాడు. ఈ స్లాంగ్కి మీనింగ్ అది. అండ్ now అంటే ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ ఏమైనా చేయొచ్చు కదా నువ్వు అడిగింది. సరే, ఎవడైనా ఏదో చేసినట్టుగా నీకు వార్త అందింది, అప్పుడు నువ్వేం చెప్పాలి? నీకు అందిన వార్త అందింది, నువ్వు చూడలేదు అట అనాలి. అట కాదు, you passed an allegation. ఇప్పుడు నీ మీద డిఫేమేషన్ కేసు వేయొచ్చు. అది నిజమా కాదా అనేది నీ దగ్గర ఎవిడెన్స్ నువ్వు ప్రూవ్ చేసుకొని నువ్వు బయటికి రావాల్సి ఉంటుంది. ఎవిడెన్స్ లేకపోతే నిన్ను లోపలేస్తారు ఫస్ట్. అర్థమైందా? వితౌట్ ఎవిడెన్స్ ఆయన ఉత్తరం రాసినట్టు నీ దగ్గర ఎవిడెన్స్ లేదు, ఆయన పంపినట్టుగా నీ దగ్గర ఎవిడెన్స్ లేదు, కావాలని దగ్గరుండి జానీ మాస్టర్ది ఇదేదో చేసినట్టుగా నీ దగ్గర ఎవిడెన్స్ లేదు, కానీ నువ్వు మాట్లాడుతున్నావు. You pass an allegation without an evidence strongly. నువ్వే ఇలా ఉన్నావంటే నిన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఇంకెట్లుంటారు? ఎడెడ్గా ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారు? నిజమేనేమో అటు చేశాడంట అన్నారు.
అంటే ఇప్పుడు ఇండస్ట్రీ మొత్తము ఇప్పుడు జానీ మాస్టర్ గారి విషయానికి వచ్చినట్లయితే జానీ మాస్టర్ గారి వెనక ఒక బలమైన ఒక టీం ఉంది, ఒక పెద్ద తలకాయ ఉందని చెప్పుకోవచ్చు. సో ఈ టైపు ఆపోజిట్ గా మనం చూసుకున్నట్లయితే allu arjun గారు ఒక్కరే ఇక్కడ పోర్ట్రేట్ అవుతున్నారు, allu arjun గారే ఇక్కడ ఆ అమ్మాయి వెనక ఉన్నట్టుగానే పోర్ట్రేట్ అవుతుంది. సేమ్ ఇదే జానీ మాస్టర్ దగ్గర అది ఇష్యూ అయింది అని చెప్పి allu arjun గారి టీం కానీ ఎవరైనా చేయించవచ్చు, ఆ ఇన్ఫర్మేషన్ కూడా వచ్చేది కదా. అతను ప్రత్యక్షంగా లేకపోయినా కానీ వీళ్ళ టీమే చేయించారు, అక్కడ ఇన్ఫర్మేషన్ కూడా మళ్ళీ నాకు వచ్చింది. అది ఎమ్మెల్సీ ఆయనకి ఆ మాత్రం తెలియదు అక్కడ ఏం జరిగింది, ఎవరెవరు ఉత్తరం రాశారని.
ఎగ్జాక్ట్. Now ఆ ఎమ్మెల్సీ జర్నలిజం గురించి నేను మళ్ళీ అక్కడికి వస్తున్నా. వితౌట్ ఎవిడెన్స్ ఏది మాట్లాడకూడదు అన్నా కదా. ఇప్పుడు విశ్లేషణ, ఎవడైనా విశ్లేషించవచ్చు కదా అన్నావు కదా. విశ్లేషణ అంటే ఎలా ఉంటుందంటే ఓ అర్థం పర్థం అనేది ఉంటుంది, దానికంటే ఒక సెన్స్ ఉంటుంది. అది వచ్చింది ఏంటి? జాతీయ అవార్డు. జాతీయ అవార్డుని నువ్వో నేనో ఎవడో బోసిడికే గాడో వచ్చేసి ఉత్తరం రాసేసి తీసేసుకోండి వెనకంటే తీసేసుకుంటారా?
చెప్పు? బేసిక్గా జాతీయ అవార్డు మాది, నేషనల్ వైజ్గా వచ్చిన అవార్డు.
లేదు.
ఎవడో ఒకడు వచ్చి ఉత్తరం రాసినా వెనక్కి తీసుకోమంటే తీసుకుంటారా?
allu arjun గారు రాస్తే తీసుకుంటారు. ఎందుకంటే ఆయన పాన్ ఇండియా స్టార్ కాబట్టి.
ఎందుకు తీసుకుంటా? allu arjun రాసుకుంటా పాన్ ఇండియా స్టార్ రాస్తే జాతీయ అవార్డు వెనక్కి తీసుకుంటారా? ఎవరో చెప్పింది?
ఇన్‌ఫ్లూయెన్స్ ఉంటది కదా సార్ ఎంత.
ఏముంటది నా బొంద ఇన్ఫ్లుయెన్స్? ఛాన్సే లేదు.
ఓకే.
నీకు అవార్డు ఇవ్వాలా వద్దా అనేది అక్కడ జాతీయంగా ఒక కమిటీ ఉంటుంది. నువ్వు ఆ కమిటీని అవమానిస్తున్నావు ఇప్పుడు.
ఓకే.
అక్కడ ఒక కమిటీ ఉంటుంది, వాళ్ళు నిర్ణయిస్తారు ఎవరికి అవార్డు ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దు అని. జరిగింది ఏంటి యాక్చువల్గా దీని దగ్గర తమిళ ఇండస్ట్రీ నడిగర్ సంఘం వద్దనుకుంది, మాకు వద్దనుకుందా మచ్చ. ఏంటి పలానా తమిళ పాటకి గాను ఈయన ఏదో కొరియోగ్రఫీ చేస్తే ఆ కొరియోగ్రఫీ చేసిన సాంగ్కి అవార్డు వచ్చింది. ఆయన తెలుగులో ఏదో చేశాడు, ఆయన మీద కేసులు అయ్యాయి. అందరూ తమిళ అవార్డు తమిళ అవార్డు మీ దగ్గర అవార్డు తీసుకున్న ఆయన అన్నట్టు మాట్లాడుతున్నారు. ఎందుకు వాళ్ళ మచ్చ వద్దనుకున్నారు అంటే అప్పుడే ఆల్రెడీ కేరళలో రాజీనామాల వరకు వచ్చాయి. తమిళ్లో అప్పుడే మన రాధిక లాంటి వాళ్ళే కమల్ హాసన్ మీద ఎలిగేషన్ పాస్ చేసింది. అప్పుడప్పుడే ఇండస్ట్రీకి బ్యాడ్ నేమ్ ఉండకూడదు, ఎలాంటి మచ్చ ఉండకూడదు అని చెప్పేసి ఆయనకు అవార్డు ఇచ్చుకోండి, మాకు అభ్యంతరం లేదు, మా తరఫున వద్దు ప్లీజ్
ఓకే.
అని వాళ్ళు రిక్వెస్ట్ పెడితే వాళ్ళు కూడా పరిగణలోకి తీసుకొని something was happened, he was done something, జైలుకి వెళ్ళాడు. అది దాన్ని చూసుకొని వాళ్ళ రిక్వెస్ట్ అది, నాకొద్దు మచ్చ, మా ఇంటి నుంచి వద్దు నీకు.
అంటే తమిళ్ ఇండస్ట్రీ వాళ్ళు ఒక రిక్వెస్ట్ పెట్టారు. యెస్. ఓకే. ఇప్పుడు దీన్ని ఎలా పోర్ట్రేట్ అవుతుందంటే, allu arjun గారు కూడా తమిళ్ వాళ్ళకి కాల్ చేసి మీరు లెటర్ రాయమని అలా కూడా చెప్పొచ్చు.
ఇప్పుడు ఎలా ఉందంటే allu arjun మీద బురద జల్లే ప్రయత్నం అయితే మనం చేయట్లేదు కదా.
ఇప్పుడు ఆ వీడియో చూస్తున్నాం కదా సార్. ఇప్పుడు అదే allu arjun గారు ఒక్కడే.
ఏ వీడియో చూసావు? ఏ వీడియో?
మల్లన్న గారి వీడియో.
వాడెవడో వాగితే ఇవన్నీ మనం డిస్కస్ చేయడం ఎందుకు? ఆ వాగినోడు 32 పళ్ళు రాలగొడితే సెట్ అయిపోతుంది కదా.
ఆయనకి ఇన్ఫర్మేషన్ కూడా రావచ్చుగా.
వాడికి ఎక్కడి నుంచి వస్తుంది ఇన్ఫర్మేషన్?
ఎమ్మెల్సీ కదా సార్ ఆయనకి.
ఎమ్మెల్సీ అయితే మొత్తం జాతీయ ఇన్ఫర్మేషన్ అది నరేంద్ర మోడీ గారు వచ్చి రోజు ఫోన్ చేసి ఇది జరిగింది అది జరిగింది అని చెప్తారా?
అంటే ఆయన చేయకపోయినా పర్లేదు గానీ, ఆ కార్యకర్తలు గాని, ఎవరైనా సీక్రెట్ ఏజెన్సీ కూడా ఉంటారు కదా వాళ్ళకి.
వాడి బొంద వస్తుంది ఇన్ఫర్మేషన్. ఛీ, అబ్బే ఏమి ఉండదు అట్లాంటిది. అసలు మనిషిని పట్టించుకోకు. ఎవడో అడ్రస్ లేనోడు ఏదో వాగింటాడు కదా అని దాని గురించి మనం ఇంతసేపు మాట్లాడుకోవడమే దండగా. ఇంకా చెప్పాలి అంటే You understand, మాట్లాడిన మనిషికి అంత ఇవ్వాల్సిన అవసరంలా.
ఓకే.
ఇప్పుడు ఆయన చేసిన ఇంకో చండాలమైన పని చెప్పనా? ఇప్పుడు ఈ వార్తకి ముందు కంట్రీ డిలైట్ పాలు చెత్త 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 అని చెప్పేసి ఓ 2-3 ప్రోడక్ట్స్ కూడా పాడు చేశాడులే.
హ్మ్.
కంట్రీ డిలైట్ పాలు తాగకండి తాకండి తాకండి, అది విషం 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 అని పోర్ట్రే చేశాడు జనాలకి. Thank God ఇతని ఫాలో అయ్యే వాళ్ళు ఇతని కంటే ఎడ్డిగా ఉంటారు కాబట్టి, వాళ్ళు ఎవరు కంట్రీ డిలైట్ అంటే వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకుండా నష్టం జరగల కంట్రీ డిలైట్కి.
ఓకే.
చదువుకున్న వాళ్ళు, తెలివైన వాళ్ళు, తెలిసిన వాళ్ళు మాత్రమే కంట్రీ డిలైట్ వాడుతున్నారు కాబట్టి సంస్థకి నష్టం జరగల వీడి వీడియోల వల్ల. ఏం చేశాడో తెలుసా? కంట్రీ డిలైట్ అందరికీ ఏదేంటిది మన యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళందరి చేత ప్రమోషన్ చేయించుకుంది పాపం.
అవును. హ్యూజ్ ప్రమోషన్ అయింది.
అప్పుడు స్టార్టింగ్లో.
హ్యూజ్ అయింది ప్రమోషన్.
ఇప్పుడంటే చిరంజీవి గారిని బ్రాండ్ అంబాసిడర్గా పెట్టుకొని బిగ్ బాస్కి వాళ్ళు ఏది స్పాన్సర్షిప్ చేసుకునే రేంజ్కి వచ్చారు. కానీ పాపం ఒక 2-3 ఏళ్ల క్రితం అంటే ఫాస్ట్గా ఎదిగారులే. అప్పుడు ఏం చేశారు అంటే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ని వాళ్ళని వీళ్ళని పెట్టి సోషల్ మీడియా వాళ్ళని, టీవీ సీరియల్ వాళ్ళని చిన్న చిన్న ప్రమోషన్స్ చేసుకున్నారు.
అవును, చేశారు. ఎంతోకొంత చేశారు.
వీళ్ళకి ఇప్పుడు నువ్వు మాట్లాడే సోకాల్డ్ పర్సన్ కూడా ఒక ఛానల్ ఉంది, మనకు కూడా యాడ్ ఇస్తారేమో అడుగు అన్నాడు. అడిగారు, ఇస్తామండి, ఓకే ఇవ్వండి, ఇంత ఇస్తామన్నారు. అబ్బే లేదండి, అంత అంటే చిరంజీవి, నాగార్జున, మహేష్ బాబు, ప్రభాస్ వస్తారు, మా సారు అసలు పాన్ ఇండియా లెవెల్లో నువ్వు అన్నావు కదా ఎమ్మెల్సీ అని, మాట మాట్లాడితే గ్రేట్ అని, ఆయనకి ఇంత ఇవ్వాలి అన్నాడు. ఎడమకాలు చెప్తుంది అంతా ఇంకోసారి కనబడక అన్నారు కంట్రీ డిలైట్. అంత మాట అంటావా మమ్మల్ని అంటే అలా అనలేదు, చెప్తున్నా మేము ఇవ్వమన్నారు. నేను అడిగితే నాకు ఇవ్వవా అని చెప్పేసి నీ కంపెనీ ఎట్లుంటుందో చూస్తా అని పని కట్టుకొని 10 వీడియోలు చేసి అది వేస్ట్ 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 అన్నాడు. ఇప్పుడు ఎవడు వేస్ట్?
అంటే ఈ కోణంలో చూసినంత వాళ్ళిద్దరు కాన్వర్జేషన్ అప్పుడు మీటింగ్ అప్పుడు మీరు కూడా అక్కడ ఉన్నారా విజ్ఞాన్ గారు?
ఏది
అక్కడ ఇప్పుడు మీరు చెప్పారు కదా allu arjun గారు నా తీన్మార్ మల్లన్న పక్క నుండే లెటర్ రాశాడు, ఆయన చూశాడు అన్నట్టుగానే మనం మాట్లాడుకున్నాం కదా.
కంట్రీ డిలైట్ని ఎందుకు వాడు మిమ్మల్ని నెగిటివ్ చేస్తున్నాడు అంటే, మేము స్పాన్సర్షిప్ I mean add వేసుకోవడానికి అడిగారండి, ఇంత అడిగారు, మేము ఒప్పుకోలేదు కాబట్టి కావాలని నెగిటివ్ చేస్తున్నారు అని చెప్పారు. That was the authentic source.
Country Okay.
So ఇది జరిగినప్పుడు ఇతని మెంటాలిటీ నీకు అర్థమైందిగా? అర్థమైందా? నువ్వు ఏదైనా చేస్తే నీ గురించి పాజిటివ్ చెప్తాడు, నువ్వు నాకు తనకు అనుకూలంగా లేకపోతే నీ గురించి నెగిటివ్ చెప్తాడు. అంటే ఏదో ఒక స్వార్థం ఉంటే తప్ప ఈ మనిషి మాట్లాడు అనే దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పా. మరి ఇప్పుడు ఈ allu arjun విషయంలో ఎందుకు వాగాడు, వీడికి ఉన్న స్వార్థం ఏంటి అంటే, అల్లు అర్జున్ని గిల్లితే రేవంత్ రెడ్డి గారిని నిమురొచ్చు
మంచి పొజిషన్ వస్తుందన్న
అని ఆశించో, లేకపోతే ఇంకేమైనా పిండా కూడా ఆశించో,
పదవి ఆశించే కావాలని allu arjun గారు టార్గెట్ చేశారా?
పదవో లేకపోతే ప్రశంసో, ఎగ్జాక్ట్లీ పదవో ప్రశంసో
ఓకే, ఏదో ఒకటి
ఆశించి కావాలని నెగిటివ్ చేస్తున్నాడు.
ఓకే.
ఇతని దగ్గర ఏ సోర్సు లేదు. ఇప్పుడు ఇంకా చెప్పాలి అంటే బిజీగా ఉన్నారు కాబట్టి ఎవరైనా సరే బన్నీ ఫ్యాన్స్ ఇతని మీద హ్యాపీగా కేసు వేసుకోవచ్చు, defamation case. The only reason, without evidence he passed an allegation. Bunny ఉత్తరం రాశాడు, ఖచ్చితంగా చెప్పాడు, రాయలేదా, చెయ్యలేదా, నేను చూడలేదా, నా ముందు చేయలేదా అన్నట్టుగా చెప్పాడు. కాబట్టి ఇది ఈ ఎలిగేషన్కి బన్నీ ఫ్యాన్స్ అందరూ కలిసి కూడా ఈయన మీద కేసు వేయొచ్చు, డిఫమేషన్ కేసు. దానికి ఆయన ఆన్సర్ కూడా చెప్పుకోవాల్సి ఉంటుంది.
Okay.
This is what happened.
Okay. Thank you Vignan గారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.